మరోసారి నిరుపధమైనటువంటి రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి మరియు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువనాయకుడు నారా లోకేష్ గారు ఈ కర్నూలు జిల్లా బీసీ మొట్టమొదటిసారిగా మహిళా అధ్యక్షులను చేసేందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఎందుకంటే ఒక మహిళ జిల్లా అధ్యక్షులు ఏం చేశారంటే మా బీసీల బీసీల యొక్క పక్షపాతాని మరియు మహిళా పక్షపాతం కూడా మరోసారి ఉద్యోగం చేయలేదు కావున అటవీ ఆధ్వర్యంలో రేపు రాబోయే రోజుల ఎలక్షన్ లో ఘనంగా విజయం సాధిస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నాం అంతేకాక తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అనేది మీ అందరికి తెలిసిన విషయమే ఎస్పెషల్లీ మన కర్నూలు జిల్లాలో బీసీలు అత్యధిక జనాభా ఉన్నారు వీళ్ళని గుర్తించాలని చెప్పేసి ఎందుకంటే మీరు ఒకసారి ప్రత్యేకి నుండి ఒక ఎంపీగా ఒక బీసీకి ఇచ్చారు ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలు కూడా మహిళలు చేసేస్తే చాలా గర్వంగా ఉంది ఒక గృఢ ఎంపీగా మాకు ఇచ్చారు ఒక వార్మీక సమాజికార్గం నుంచి మా కంగాలైన విడిశించారంటే చాలా చాలా సంతోషంగా ఉన్నా ఈ రోజు అలాగే మా సేవల నారాయణ యాద గారికి అందరికీ మీకు అందరికీ టౌన్ లో తెలిసినటువంటి వ్యక్తి సుభక్తమైనటువంటి వ్యక్తి ఆయన టౌన్ ప్రెసిడెంట్ కూడా చేశారు ఆయనకి ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా చేసేందుకు మరోసారి ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను మనం రామగారిలో ఎందుకంటే మనమంతా ఈ బడి బల చెందినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీతో న్యాయమూర్తిగా ఉంది కర్నూలు జిల్లా అంతా ఏ నెలలో కూడా మన రంగం ఎత్తి పరిస్థితుల్లో కూడా మనం ఈ పార్టీకి ఎప్పటి నిర్బడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రామయ్య రామ దేశంలో మన సత్తాంతో ఈ జిల్లాలో నిరూపించి సార్కి మనం లేదా ముఖ్యమంత్రి వారికి మనం కారణంగా ఘనంగా విజయనగరంగా భావించాలని చెప్పేసి కోరుకుంటూ సర్వేశిస్తాం నమస్కారం